పది ఫలితాల్లో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో రాష్ట్ర స్థాయి రెండవ ర్యాంకు సాధించిన పీలేరు విఎస్ఎన్ విద్యార్థిని వెన్నెల స్నేహిత. రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో పీలేరు మండలం పీలేరు పట్టణంలోని విఎస్ఎన్ సిద్ధార్థ విద్యాసంస్థల విద్యార్థులు కనీ విని ఎరుగని అపురూప విజయాన్ని సాధించారు. పి వెన్నెల స్నేహిత రికార్డు స్థాయిలో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానంలోనూ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రథమ స్థానంలోనూ నిలిచింది. అదేవిధంగా రెడ్ ఎస్ రెడ్డి తనుజ, టి సూసన్ రాజకుమారి, are స్నేహసాయిలు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించగా K Vaishnavi, K Karthik Reddy, K Jaswitha ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించారు. ఈ ఏడాది విఎస్ఎన్ విద్యా సంస్థల నుంచి రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవగా రెండు వందల ముప్పై ఒక్క మంది ఉత్తీర్ణులయ్యారు. వీరిలో పదకొండు మంది ఐదు వందల తొంభైకి పైగా మార్కులు సాధించారు. యాభై ఆరు మంది విద్యార్థులు ఐదు వందల యాభై నుంచి ఐదు వందల ఎనభై మార్కుల మధ్యలో సాధించారు. అరవై నుంచి అరవై మంది విద్యార్థులు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై మధ్యలో మార్కులు సాధించారు. అపురూపమైన ఫలితాలు సాధించిన విద్యార్థులను విఎస్ఎన్ విద్యాసంస్థల అధినేత్రి మాధవి మరియు ఉపాధ్యాయులు అభినందించారు. ఈ ఏడాది ఉన్నత ఫలితాల సాధనలో కష్టపడిన విద్యార్థులను, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులను ఆమె ప్రత్యేకంగా బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు అభినందించారు.